నరసన్నపేటలో స్థానిక ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మాన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేశాము. ప్రభుత్వ మద్యం షాపులు రద్దు చేయడంతో మా పరిస్థితి అయోమయమైంది. అందువలన దయుంచి మా వర్కర్లందరినీ ఏదో ఒక ఉద్యోగరీత్యా అవకాశం కల్పిస్తారు అని మందు షాపుల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్స్, క్యాషియర్ అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నర్సన్నపేట సర్కిల్, శ్రీకాకుళం జిల్లా డిపో పరిధిలో మా 12 షాపులు ఉన్నాయి. మాతో పాటు మా స్టేట్లో ఉన్న షాపులన్నీ కూడా ఈ అక్టోబర్ 1 అంటే మేము బహిష్కరణ, అంటే విధులు బహిష్కరణ తప్పించి ఇంకా మేము బాయ్కాట్ చేయమని అనేది ఏది లేదు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర సంఘ నాయకులు గత 3 నెలల నుంచి రాష్ట్రంలో ఉన్న ఏపీఎస్బిసిఎల్ ఎండి గారిని మరియు మంత్రి గారిని, వివిధ హోదాల్లో ఉన్న మంత్రులందరూ కూడా కలిసినారు. కానీ నిన్నటితో మా ఉద్యోగరీత్యా సమయం అనేది, కాలపరిమితి అనేది అయిపోయింది. 3 నెలల నుంచి ప్రతి ఒక్క నాయకుడు కూడా మేము వినిపించుకుంది ఒకటే, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మేము ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు, మేము గవర్నమెంట్కి అయితే వ్యతిరేకత అనేది ఏమీ లేదు, మా మొత్తం స్టేట్ యూనియన్ అంతా కూడా గవర్నమెంట్ వ్యతిరేకత లేదు. కానీ మేము ఈ 5 సంవత్సరాలు చేశాం కాబట్టి మాకు ఏదో విధంగా ఎందులో ఒక దీంట్లో ఉద్యోగ భద్రత కల్పించాలని గత 3 నెలల నుంచి కోరుకుంటున్నాం. కానీ మా వైపు చూసే నాయకుడు లేడు, ఎవరు కూడా లేరు ఇంతవరకు. గత రాత్రి కూడా మేము జిల్లా వ్యాప్తంగా అన్ని మాకు సంబంధించిన ఎక్సైజ్ స్టేషన్లో ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎం గారికి, డీసీ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము మా తాలూకా వినతి పత్రాలు అనేవి ఇచ్చినాము. కానీ చలనం అనేది లేదు. అంటే మేము ఒక మా వారి పరిగణనలో మేము లేమని అనుకుంటున్నాం మేమైతే ఇంతవరకు కూడా. అందుకే ఈ బహిష్కరణ అనేది ఈరోజు తెల్లవారు 11 గంటల నుంచి కూడా ఇప్పుడు కూడా మేము విధులకు హాజరు కాలేకపోతున్నాం. ఒకటి, మేము మా నర్సన్నపేట సర్కిల్ వచ్చినప్పుడు మేము విధులకు హాజరు కాలేదు. అంటే 11 గంటల నుంచి మేము నిన్న డబ్బులు అనేవి చలన అనేది గవర్నమెంట్కి ఎటువంటి లోటుపాటు.
పేరు వెంకటరమణ, నర్సన్నపేట సర్కిల్ వైన్ షాప్ సిబ్బంది మొత్తం అందరం కూడాను ఈరోజు శాంతియుతంగా ఈ యొక్క బంద్ను చేస్తున్నాం, నిరసన చేస్తున్నాం.
మా ఒక్క విధులకి హాజరవ్వలేకపోతున్నాం. ఎందుకనంటే గత 5 సంవత్సరాల నుంచి గత గవర్నమెంట్ మాకు నియమించిన డీసీ జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మాకు ఇంటర్వ్యూలు నిర్వహించి మాకు జాబ్స్ ఈ వైన్ షాప్ సిబ్బంది ద్వారా వైన్ షాప్ సిబ్బందిలో ఉన్న వైన్ షాప్లు ఇచ్చారు.
ABN మీద వేసేస్తున్నాం ఎన్టీవీ.
అందులో 15 స్టేట్ మొత్తం 15,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మేము కరోనా టైంలో చాలా కష్టకాలంలో కూడాను మేము పనిచేసాము. అయినా మా వైపు ఏ గవర్నమెంట్ ఎటువైపు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మా వైపు చూపించట్లేదు. గత 3 నెలల నుంచి ఎండి గారికి మేము ఒక వినతి పత్రం ఎంచుకున్నాము. ఆ వినతి పత్రం ఏంటంటే ఉద్యోగరీత్యా మాకు ఉద్యోగ భద్రత కల్పించడానికి కోసం, దానికోసమే ఈ యొక్క విధులు మేము హాజరు కాలేకపోతున్నాం. అయితే మాకు గత 5 సంవత్సరాల నుంచి నిన్నటి 30 వరకు, సెప్టెంబర్ 30 వరకు మా పాలసీ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మాకు విధుల బహిష్కరణ ఎందుకు చేస్తున్నామంటే ఇక్కడ నుంచి 12 రోజులు వాళ్ళ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ సౌలభ్యం కోసం మమ్మల్ని ఇందులో వైన్ షాప్లో పనిచేసి 12వ తారీఖు నుంచి ప్రభుత్వ టెండర్లకు ఇవ్వడానికి వీళ్ళు ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఈ మాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఉద్యోగ భద్రత మాకు కల్పించి మాకు లిఖితపూర్వకంగా పైనుంచి ఎండి గారి నుంచి మాకు ప్రెస్ మీట్ అయినా అవ్వచ్చు, లిఖితపూర్వకంగానే మాకు జీవో పాస్ చేసినట్టయితే మేము ఈ 12 రోజులు ఖచ్చితంగా మేము కంప్లీట్గా వైన్ షాప్లో పనిచేస్తాము. దానికోసం ఉద్యోగ భద్రత అనేది లిఖితపూర్వకంగా మాకు అందిస్తేనే ఈ వైన్ షాపుల్లో మేము పనిచేస్తాం. లేకపోతే మేము విధులకి హాజరు కాము. అందుకే ఈ మొదటి రోజున అక్టోబర్ 1 రోజున ఈ విధులకు హాజరు కావడానికి కారణం కూడా ఇదే.